చైనా వస్తువులను తయారు చేస్తున్నంత ఫాస్ట్గా వైరస్ను కూడా తయారు చేస్తుంది. HMPV అనే వైరస్ని కనిపెట్టి ఇండియాలోకి వదిలింది. ఇది బెంగళూరులో ఓ పసిపిల్ల ప్రాణం తీసింది. కరోనా కంటే పెద్ద ప్రమాదమైనది అని సోషల్ మీడియాలో, టీవీలో అక్కడక్కడ వార్తలు వస్తున్నాయి. అక్కడక్కడ కాదు, ఆల్మోస్ట్ మొత్తం వైరల్ అవుతుంది. ఈ వ్యాధి లక్షణాలు ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా ఉండడం, చర్మం మీద దద్దులు రావడము అంటే దురదలు, విపరీతమైన వాంతులు, విపరీతమైన జ్వరము, ఇలా వచ్చి 10 రోజుల్లోనే మనిషి ప్రాణం పోతుంది. ఇది HMPV అనే వైరస్ మీద ఉన్నది ఈ రూమర్స్. నిజానికి ఏంటి అంటే HMPV virus భారతదేశంలో ఎక్కడ ఇంకా బయటపడలేదు. బెంగళూరులో 8 నెలల పసిపాప మీద పసిపాపకి వైరస్ వచ్చింది, చనిపోయింది అని చెప్పింది కూడా ఫాల్స్ న్యూస్. మెడికల్ డిపార్ట్మెంట్స్ ఇంతవరకు ఎలాంటి అనౌన్స్మెంటు ఇవ్వలేదు బయటికి. కరోనా కంటే పెద్ద డేంజర్ అని చెప్పి స్ప్రెడ్ చేశారు. నిజానికి ఒక సీజనబుల్ డిసీజ్ లాంటిది. అంటే మనకు చలికాలంలో జ్వరం వస్తుంది, వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది, ఎండకెళ్ళినప్పుడు వేడి చేస్తుంది. ఈ తరహాకి చెందినదే ఈ HMPV అనే వైరస్. ఇది కరోనా కంటే పెద్ద ప్రమాదకరమేమీ కాదు. ఇవి మాత్రం హెల్త్ ఆర్గనైజేషన్స్ చెప్పేసాయి. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయం పడాల్సిన అవసరమే లేదు, ఎవ్వరికీ ఏమీ కాదు. దీని గురించి ఫాల్స్ న్యూస్లు స్ప్రెడ్ చేయొద్దు, ప్రజల్ని భయాందోళనకి గురి చేయొద్దు అన్నట్టుగా హెల్త్ ఆర్గనైజేషన్స్ చెప్పాయి. కాబట్టి HMPV వచ్చినా దానమ్మ మొగుడొచ్చినా భారతదేశంలో భయపడాల్సిన అవసరం లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.